Hi friends, welcome to our channel. నేను ఇంట్లో ఈజీగా హెల్దీది బాదం షేక్ అండి, ఇంట్లోనే తయారు చేశాను. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. వీటికి కావాల్సినవి నేను ఇప్పుడు చూపిస్తాను. బాదం షేక్ కోసము నేను మిల్క్ తీసుకున్నాను 2 లీటర్లు. ఇక్కడే మాకు పక్కనే ఉన్నాయి, అందుకే పక్కనే తీసుకుంటాం మేము మిల్క్. ఇవి 2 లీటర్ల పాలండి. నేను సపరేట్ సపరేటు కాగబెట్టిన, మళ్ళీ తర్వాత ఒక దగ్గరికి కలిపిన. చూడండి, ఇలా వెడల్పు దాంట్లో తీసుకోండి. అలాగే నేను ఒక కప్పు బాదం నానబెట్టుకున్నాను. మీకు టైం లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ వేడి నీళ్ళల్లో నానబెట్టి పొట్టు తీసేసుకోవచ్చు. ఇందులో కొన్ని పాలు వేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొన్ని పాలు వేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా చేయండి. అలాగే కొంచెం గోరువెచ్చని పాలల్లో కుంకుమ పువ్వు అండి. మీరు ఎక్కువ కలర్ కావాలనిపిస్తే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇది కలిపి పక్కకు పెట్టేసుకోండి పాలు మరిగేలోపు. అలాగే కొద్దిగా మళ్ళీ గోరువెచ్చని పాలు తీసుకొని ఇవి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మళ్ళీ కొన్ని పాలు తీసుకొని ఒక 2 స్పూన్లు custard పౌడర్ అండి. చూడండి, ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను నేను. ఈ 2 స్పూన్స్లలో పాలు కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇది కూడా నేను నార్మల్ పాలు తీసుకున్నాను, మీరు వేడి చేసి చల్లార్చిన పాలైనా సరే. ఇవి కూడా కలిపి పక్కకు పెట్టేసుకోండి. ముద్దలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇది పక్కకు పెట్టేసుకోండి కలిపి. మధ్య మధ్యలో పాలు మాత్రం కలుపుతూ ఉండాలి. ఇవి కొంచెము చిక్కపడేంత వరకు సిమ్లో పెట్టి మరిగించుకోండి. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టినా పర్లేదు. చూడండి, ఇలా మరుగుతున్నాయి కదా. ఒక 5 మినిట్స్ వరకు ఇలాగే కొద్దిగా చిక్కబడాలి పాలు. నేను ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను. ఇక్కడే పక్కనే ఉంటాయి మాకు బర్రెలు. 2 లీటర్ల పాలతో చేస్తున్నాను నేను. ఇలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మధ్యలో అడుగంటకుండా. చూడండి, నేను ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా బాదం, అవి వేసి కలపాలి. నేను పాలు కొద్దిగా చిక్కపడినాక ఇది వేసినాను ఈ పేస్ట్. ఇలా కలుపుతూ పేస్ట్ వేసుకోవాలి. ఖచ్చితంగా ఊరికి కలుపుతూ ఉండాలి, అలాగే వదిలేయకూడదు. ఇది చిక్కపడేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఒక 10 మినిట్స్ అన్నా పడుతుంది. చూడండి, మరుగుతుంది కదా. ఇలా సైడ్కి వచ్చేదంతా కలుపుతూ ఉండాలి, లేకుంటే పైన మొత్తం ఇట్లా మీగడలాగా చేరుకుంటుంది. అది మొత్తం ఇట్లా మంచిగా కలుపుతుంటేనే బాగా మరుగుతుంటాయి, పాలు కూడా చిక్కబడుతూ ఉంటాయి.
చూసారా, ఇలా కలుపుతున్నాక కొద్దిగా చిక్కగా పడ్డాక ఇందులో మనకు ఒక కప్పు అంత షుగర్ వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. నాకు సరిపోయింది ఒక కప్పు, 2 లీటర్ల పాలు కదా, సరిపోయింది. షుగరు ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం ఇందులో కుంకుమ పువ్వు కలిపి పెట్టుకున్నాం కదా పాలు, అవి కూడా యాడ్ చేసుకోవాలి కలర్ కోసం అండి. టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇది కూడా కలుపుకోవాలి. మీకు ఇంకొంచెం కలర్ ఎక్కువ కావాలనిపిస్తే కొద్దిగా ఎక్కువనే వేసుకోండి కుంకుమ పువ్వు, టేస్ట్ బాగుంటుంది. అలాగే custard పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒక 5 మినిట్స్ అన్న సిమ్లో పెట్టి మరిగించాలి. మిల్క్ అనేది చిక్కపడాలి కదా అంతవరకు. మీకు custard పౌడర్ ఇంకొంచెం ఎక్కువ కావాలంటే తొందరగా చిక్కబడుతుంది, కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. 2 స్పూన్లు అయితే సరిపోతుంది. చూసారా ఇలా మరుగుతుందో. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా కలుపుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇదంతా కలుపుతూనే ఉండాలి, సిమ్లో పెట్టి కలుపుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. చూసారా కొద్దిగా కలర్ వచ్చింది. మీకు ఇంకా ఎక్కువ కలర్ కావాలనిపిస్తే ఫుడ్ కలర్ కూడా వాడచ్చు. నేను స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చినండి పూర్తిగా. ఒక 2 అవర్స్ అన్న పక్కకు పెట్టినాను, టైం పట్టింది చల్లారనికి. చూడండి ఇట్లా మీగడలాగా వచ్చింది కదా. ఇదంతా ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. మీరు అది 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టినా పర్లేదు, చల్లారినాక, పూర్తిగా చల్లారినాకనే ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇప్పుడు చూడండి, ఇది మిక్సీ పట్టుకొని అంతా ఒక దాంట్లోకి వేసుకోండి. చాలా సింపుల్ అండి, కాకపోతే ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెడితే సరిపోతుంది. చల్లారినాక ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని అంతా ఒక గ్లాస్లోకి వేసుకొని పిల్లలకు సర్వ్ చేయడమే. చూడండి, దీంట్లో నేను సియా సీడ్స్ కూడా వేసుకున్నాను. మీకు నచ్చితే బార్లీ గింజలు, ఇంకా లేదంటే ఏమంటారు సబ్జా గింజలు అవి అయినా వేసుకోవచ్చు అండి, చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, నేను సియా సీడ్స్ వేసుకున్నాను. ఇందులోనే బాదము, కాజు సన్నగా తురిమినవి వేసుకున్నాను. మా పిల్లలకైతే చాలా నచ్చింది, చాలా బాగుందండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయినా తాగొచ్చు. ఆల్రెడీ చల్లగా ఉంది కాబట్టి నేను పెట్టలేదు. చాలా టేస్ట్గా వచ్చిందండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. మా పిల్లలు ఇష్టంగా తాగారు. ఇందులో సియా సీడ్స్ వేసినందుకు చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో.
మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఫుల్ వీడియో చూడండి. Thanks for watching. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please watching.